ఫ్రమ్ విచ్ ది కంట్రీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ హ్యాస్ బీన్ రిసీవ్డ్ ద హానర్ కీ టు ద సిటీ ఈ కింది వాటిలో ఏ కంట్రీ నుంచి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ కీ టు ద సిటీ అనే అవార్డు గెలుచుకున్నారు ఆప్షన్ బిఈ్ ద రైట్ ఆన్సర్ అర్జెంటీనా అర్జెంటీనా నుంచి రీసెంట్గా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ కీ టు ద సిటీ అనే ప్రెస్టేజియస్ అవార్డుని సొంతం చేసుకున్నారు విత్ స్టేట్ హ్యాస్ బిన్ ర్యాంక్డ్ ద ఫస్ట్ ఇన్ మేనేజింగ్ ద నేషనల్ పార్క్స్ అండ్ అదర్ ప్రొటెక్టెడ్ ఏరియాస్ ఈ కింది వాటిలో ఏ స్టేట్ ఏ రాష్ట్రం నెంబర్ వన్ సిటీగా అవతరించింది నేషనల్ పార్క్స్ ప్రొటెక్టెడ్ ఏరియాస్ని వెల్ మేనేజింగ్ దాంట్లో ఆప్షన్ సిస్ ద రైట్ ఆన్సర్ కేరళ సిటీ కేరళ స్టేట్ కేరళ స్టేట్ నెంబర్ వన్గా వచ్చింది నేషనల్ పార్క్స్ ప్రొటెక్టెడ్ ఏరియాస్ని సంరక్షించడంలో బై వెన్ ద మిగ్ ట్వంటీ వన్ జెట్ ఫైటర్స్ గెట్ రిటైర్డ్ ఫ్రమ్ ద ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిగ్ ట్వంటీ వన్ జెట్ ఫైటర్స్ ఏ టైం పీరియడ్ నుంచి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి అవుట్ అవుతున్నాయి అని అడుగుతోంది క్వశ్చన్ అంటే వీటిని మిగ్ ట్వంటీ వన్ జెట్ ఫైటర్స్ని ఇంకా ఉపయోగించడం మానేస్తారు అని సో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఆన్ ట్వంటీ ఫిఫ్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ బికమ్ ద సెకండ్ లార్జెస్ట్ సర్వింగ్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ కన్జిక్యూటివ్ టర్మ్స్ హో మెనీ డేస్ ఈ కంప్లీటెడ్ ఇన్ అన్ఎంట్రప్టెడ్ ఆఫీస్ బై ది బై దిస్ డేట్ సో ఈ క్వశ్చన్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ట్వంటీ ఫిఫ్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఎన్ని రోజులు కంప్లీట్ చేసి రికార్డ్ రికార్డ్ విన్ అయ్యారు మైల్ స్టోన్ రీచ్ అయ్యారు అని చెప్పేసి అడుగుతోంది క్వశ్చన్ సో ఆప్షన్ బి బిఈ ద రైట్ ఆన్సర్ సో హీ కంప్లీర్ థౌసండ్ సెవెంటీ ఎయిట్ డేస్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఆన్ ట్వంటీ ఫిఫ్త్ జులై ట్వంటీ ట్వంటీ ఫైవ్ బికమ్ ద సెకండ్ లార్జెస్ట్ సర్వింగ్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ కన్సిక్యూటివ్ పీరియడ్ హూమ్ హీ సర్పాస్డ్ సో ఈ క్వశ్చన్ ట్వంటీ ఫిఫ్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఎవరిని ఓవర్టేక్ చేసి రికార్డ్ విన్ అయ్యారు అంటే లాంగెస్ట్ ప్రైమ్ మినిస్టర్ రికార్డు ఎవరిని వెనక్కి నెట్టి ముందుకు వచ్చారు అని చెప్పేసి అంట సో ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ ఇందిరాగాంధీ శ్రీమతి ఇందిరాగాంధీ విచ్ ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రీసెంట్లీ రిసీవ్డ్ బై ద స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫ్రమ్ ద గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగ్జైన్ రీసెంట్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ నుంచి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వచ్చింది అది దేంట్లో వచ్చింది అని చెప్పేసి ఈ క్వశ్చన్ సో ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ వరల్డ్ బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్ సో ఈ గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ వాళ్ళు వరల్డ్ బెస్ట్ కన్జ్యూమర్ బ్యాంక్ అని చెప్పి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రికగ్నైజ్ చేశారు ఫర్ విచ్ ఆఫ్ ద బుక్ గీతాంజలి శ్రీ వాజ్ రీసెంట్లీ అవార్డెడ్ ద పెన్ ట్రాన్స్లేషన్ అవార్డ్ ట్రాన్స్లేటెడ్ బై డైసి రాక్వెల్ సో గీతాంజలి శ్రీకి పెన్ ట్రాన్స్లేటర్స్ అవార్డు వచ్చింది అది ట్రాన్స్లేటెడ్ బై డైసి రాక్వెల్ సో ఆ బుక్ పేరేంటి అనే ఈ క్వశ్చన్ సో ఆప్షన్ బి ఇస్ ద రైట్ ఆన్సర్ ఆ బుక్ నేమ్ ఏమో వన్స్ ఎలిఫెంట్స్ లీవ్డ్ హియర్ దిస్ ఈస్ ద బుక్ ఫర్ విచ్ షీ ాట్ పెన్ ట్రాన్స్లేటర్స్ అవార్డ్ బోల్డ్ కురుక్షేత్ర ఈజ్ అ బయోలాటరల్ మిలిటరీ ఎక్సర్సైజ్ బిట్వీన్ ఇండియా అండ్ విచ్ ఆఫ్ ద కంట్రీ సో బోల్డ్ కురుక్షేత్ర అనేది బయలటరల్ మిలిటరీ ఎక్సర్సైజ్ బిట్వీన్ విచ్ కంట్రీస్ అని అడుగుతుంది క్వశ్చన్ ఏ కంట్రీస్ మధ్యలో ఈ బోల్డ్ కురుక్షేత్ర మిలిటరీ ఎక్సర్సైజ్ ఉందని ఒకటి ఇండియా రెండు సింగపూర్ ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ సో ఇండియా సింగపూర్ మధ్య విచ్ సిటీ హ్యాస్ బిన్ రికగ్నైజ్డ్ ఆస్ ద టాప్ ర్యాంక్డ్ ఏ హబ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ సిటీ యాజ్ పర్ గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ క్వశ్చన్ ఏమడుగుతుందంటే గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఏ సిటీ ఇన్ ద వరల్డ్ నెంబర్ వన్ సిటీగా అవతరించింది ఏ హబ్ నెంబర్ వన్ సిటీగా ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ సింగపూర్ సింగపూర్ నెంబర్ వన్ సిటీ యాజ్ పర్ గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విచ్ ఇండియన్ సిటీ హ్యాస్ బిన్ రికగ్నైజ్డ్ యాజ్ ద టాప్ ర్యాంక్డ్ ఏ హబ్ యాజ్ పర్ గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇండియాలో ఏ సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెంబర్ వన్ ర్యాంక్లా వచ్చింది గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇండియాలో బెంగళూరు option d is the right answer bangalore is top ranked a hub city global intelligence global artificial intelligence index prakaram which port won the award major port of the year for non-containerized cargo under 15th maritime and logistics award 2025 మేజర్ పోర్ట్ ఆఫ్ ద ఇయర్ ఫర్ నాన్ కంటైనర్ కార్గో అవార్డ్ ఏ పోర్ట్కి వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దట్ ఈస్ ఎంఏఎల్ఏ మాలా అవార్డ్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ పార్దీప్ పోర్ట్ పార్దీప్ పోర్ట్ ఇన్ విచ్ సిటీ ఇన్ విచ్ ఇండియన్ సిటీ హ్యాస్ టెస్లా ఓపెన్ ఇట్స్ ఫస్ట్ షోరూమ్ టెస్లా ఎలాన్ మాస్క్ది టెస్లా షోరూమ్ ఏ సిటీలో ఓపెన్ చేశారు ఫస్ట్ షోరూమ్ ఏ సిటీలో ఓపెన్ చేశారు ఆప్షన్ సీజ్ ద రైట్ ఆన్సర్ ముంబై ముంబైలో ఫస్ట్ టెస్లా షోరూమ్ ఓపెన్ చేశారు ఇండియాలో హూ ఇస్ ఫ్రమ్ ద బిలో ద ఓన్లీ ఇండియన్ సెలెక్టెడ్ ఫర్ ద టైమ్ హండ్రెడ్ క్రియేటర్స్ లిస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్ హండ్రెడ్ క్రియేటర్స్ లిస్ట్ అనే దాంట్లో ఇండియా నుంచి నామినేట్ అయిన ఫస్ట్ ఉమెన్ ఎవరు అని అడుగుతున్నారు ఈ క్వశ్చన్లో సో ఆప్షన్ బి ఇస్ ద రైట్ ఆన్సర్ ప్రజక్తా కోహ్లీ ప్రజక్తా కోహ్లీ అనే ఇండియన్ మహిళ ఈ టైమ్ హండ్రెడ్ క్రియేటర్స్ లిస్ట్లో సెలెక్ట్ అయింది ఫస్ట్ ఇండియన్ హూ బికమ్ ద ఫస్ట్ ఫిమేల్ మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సిఈఓ ఆఫ్ హిందుస్థాన్ యూని లీవర్ ప్రప్రథమ మహిళా మేనేజింగ్ డైరెక్టర్ సిఈఓ ఆయన హిందుస్థాన్ న్యూలీ లివర్ కంపెనీకి అయిన ఫస్ట్ మహిళా మేనేజింగ్ డైరెక్టర్ సిఈఓ ఎవరని అడుగుతోంది క్వశ్చన్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ప్రియా నాయర్ ప్రియా నాయర్ ఫస్ట్ మహిళా మేనేజింగ్ డైరెక్టర్ బై వెన్ ద మిగ్ ట్వంటీ వన్ జెట్ ఫైటర్స్ గెట్ రిటైర్డ్ ఫ్రమ్ ద ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిగ్ ట్వంటీ వన్ జెట్ ఫైటర్స్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి ఎప్పుడు రిటైర్మెంట్ ఆర్ ఫేజ్ అవుట్ చేస్తున్నారు అని చెప్పి క్వశ్చన్ అడుగుతోంది సో ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మిగ్ ట్వంటీ వన్ జట్ ఫైటర్స్ని ఇంకా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి డిస్పోజ్ చేస్తున్నారు ఇన్ విచ్ ఆఫ్ ద స్టేట్ ద హరియేలా ఫెస్టివల్ బీ సెలబ్రేటెడ్ ఏ రాష్ట్రంలో హరియేలా అనే ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారు ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ స్టేట్లో హరేలా ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటారు అంటే మన ఉగాదిలాగా హూ ఆస్ అపాయింటెడ్ యాజ్ ద ఫస్ట్ ఉమెన్ వైస్ ఛాన్సలర్ ఆఫ్ ఇగ్నో యూనివర్సిటీ ఇగ్నో యూనివర్సిటీకి ఫస్ట్ ఉమెన్ వైస్ ఛాన్సలర్గా అపాయింట్ అయిన మహిళ ఎవరు అని అడుగుతున్నారు సో ఆప్షన్ ఏ ఈస్ ద రైట్ ఆన్సర్ ఉమా కంజిలాల్ ఉమా కంజిలాల్ ప్రథమ మహిళ వైస్ ఛాన్సలర్ ఆఫ్ యుగ్నో యూనివర్సిటీ హూ లాంచ్డ్ ఇండియాస్ ఫస్ట్ యూపీఐ పవర్డ్ బ్యాంక్ బ్రాంచ్ ఇండియాలో ఫస్ట్ యూపీఐ పవర్డ్ బ్యాంక్ బ్రాంచ్ ఏది అని అడుగుతున్నారు ఈ క్వశ్చన్లో సో ఆప్షన్ ఏ ఈస్ ద రైట్ ఆన్సర్ స్లైస్ స్లైస్ ఈజ్ ద బ్రాంచ్ అది స్లైస్ ఈజ్ ద బ్రాంచ్ అది యూపీఐ పవర్డ్ బ్యాంక్ బ్రాంచ్ సో ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ కంపెనీ హ్యాస్ బికమ్ ద ఫస్ట్ ఇండియన్ కంపెనీ టు హెచ్యు ఫిఫ్టీన్ గీగా వాల్డ్ ఆఫ్ రేంజుబుల్ ఎనర్జీ ఈ క్వశ్చన్ ఏమడుగుతుందంటే ఈ కింది వాటిల్లో ఏ ఇండియన్ కంపెనీ హెచ్యూ వుడ్ దిస్ మైల్ స్టోన్ ఈ మైల్ స్టోన్ ఫిఫ్టీన్ గీగా వాల్డ్ రేంజబుల్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసింది ఆప్షన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ అదానీ గ్రీన్ అదానీ గ్రీన్ కంపెనీ ఈ మైల్ స్టోన్ని రీచ్ అయింది అది ఫిఫ్టీన్ గిగో వాట్ ఆఫ్ రెంజ్యూబుల్ ఎనర్జీ హూ చైడ్ ద వన్ నైంటీ సిక్స్త్ మీటింగ్ ఆఫ్ ద ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ క్వశ్చన్ దేని గురించి అంటే ఈ కింది వాళ్లలో ఎవరు చైర్మన్గా అపాయింట్ అయ్యారు ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి అని అడుగుతుంది సో ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ మాన్సుఖ్ మాండవీయ మాన్సుఖ్ మాండవీయ ఎలెక్ట్ అయ్యారు న్యూ చైర్మన్గా ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఎలెక్ట్ అయిన పర్సన్ మాన్సుఖ్ మాండవీయ హూ అమాంగ్ ద ఫాలోయింగ్ హ్యాస్ బిన్ అవార్డెడ్ ద మెంటల్ హెల్త్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ క్వశ్చన్ ఏమడుగుతుందంటే ఈ క్వశ్చన్ దేని గురించి అంటే ఈ కింది వాళ్ళలో ఎవరు మెంటల్ హెల్త్ అవార్డ్ అనే అవార్డ్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ గాను రిసీవ్ చేశారు తీసుకున్నారు ఆప్షన్ డి ఈజ్ ద రైట్ ఆన్సర్ సైమా వాజిద్ సైమా వాజిద్ అనే వ్యక్తి మెంటల్ హెల్త్ అవార్డ్ని ట్వ రెండు వేల ఇరవై ఐదు గాను తీసుకున్నారు ఇన్ వుచ్ కంట్రీ వాజ్ ద వరల్డ్ ఫస్ట్ సిలికాన్ కంప్యూటర్ డెవలప్డ్ ఏ కంట్రీలో ఫస్ట్ సిలికాన్ కం కంప్యూటర్ డెవలప్ అయింది అని అడుగుతున్నారు సో ఏ కంట్రీ డెవలప్ చేసింది ఫస్ట్ సిలికాన్ కంప్యూటర్ని ఇట్ ఈస్ యుఎస్ఏ ఆప్షన్ బి ఇస్ ద రైట్ ఆన్సర్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఫస్ట్ సిలికాన్ కంప్యూటర్ని డెవలప్ చేసింది ఇన్ ఉచ్ స్టేట్ ఈజ్ ద ఫేమస్ బ్యాడ్ క్లామ్ ఫెస్టివల్ సెలబ్రేట్స్ ఈ క్వశ్చన్ ఈ కింది వాటిలో ఏ రాష్ట్రంలో బెహడి క్లామ్ ఫెస్టివల్ అనే ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారు ఈ కింది స్టేట్స్లో ఏ స్టేట్లో సో ఆన్సర్ సమాధానం సరైన సమాధానం మేఘాలయ మేఘాలయ రాష్ట్రంలో ఈ బెహడి క్లామ్ అనే ఉత్సవాన్ని ఆఫ్ ద బిలో యాప్ రీసెంట్లీ లాంచ్డ్ బై రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ విత్ ఆల్ రైల్వే సర్వీసెస్ ఇన్ వన్ యాప్ ఈ కింది వాటిలో ఏ యాప్ని రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ రీసెంట్గా లాంచ్ చేశారు ఆప్షన్ బి రైల్ వన్ రైల్ వన్ అనే యాప్ని రీసెంట్గా రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ లాంచ్ చేశారు ఈ యాప్లో అన్ని సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి ఉచ్ కంట్రీ విల్ బీ హోస్టింగ్ ద సెవెంటీన్త్ మెన్స్ ఏషియా క్రికెట్ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ కింది వాటిలో ఏ కంట్రీ ఏ దేశం సెవెంటీన్త్ మెన్స్ ఏషియా క్రికెట్ కప్ని హోస్ట్ చేస్తోంది ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అరబ్ ఎమిరేట్స్లో ఏషియా కప్ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి హూ ఈస్ ఫ్రమ్ ద బిలో బికమ్ ద ఫస్ట్ ఇండియన్ వన్ ద ఆస్కార్ ఫర్ మెజిషియన్స్ ఈ కింది వాళ్లలో ఎవరు ఫస్ట్ టైం ఆస్కార్ ఫర్ ఇండి మెజిషియన్స్ అనే టైటిల్ని గెలుచుకున్నారు ఫ్రమ్ ఇండియా నుంచి ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ సుహానీ షా సుహానీ షా అనే ఈ మహిళ ఫస్ట్ ఇండియన్గా నిలిచింది ఆస్కార్ ఫర్ మెజిషియన్స్ అనే టైటిల్ని గెలుచుకుని హూ లాంచ్డ్ ద రైల్ వన్ యాప్ ఈ కింద వాళ్ళు ఎవరు రైల్ వన్ యాప్ లాంచ్ చేశారు అని అడుగుతుంది క్వశ్చన్ ఆప్షన్ డి ఈజ్ ద రైట్ ఆన్సర్ అశ్విని వైష్ణవ్ రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ ఈ మధ్య రైల్ వన్ యాప్ లాంచ్ చేశారు అన్ని సర్వీసెస్ ఈ రైల్ వన్ యాప్లో ఉంటాయి ఇన్ విచ్ ఆఫ్ ద కంట్రీ బిలో రీసెంట్లీ హ్యాజ్ మైక్రోసాఫ్ట్ షట్ డౌన్ ఇట్స్ ఆపరేషన్స్ ఈ కింది వాటిలో ఏ కంట్రీలో మైక్రోసాఫ్ట్ తన కార్యకలాపాలన్నిటినీ నిలిపివేసింది ఈ మధ్య అని అడుగుతోంది క్వశ్చన్ సో ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ పాకిస్తాన్ పాకిస్తాన్ కంట్రీలో ఈ మధ్య మైక్రోసాఫ్ట్ అన్ని ఆపరేషన్స్ని నిలిపేసింది హూ హ్యాస్ బీన్ అపాయింటెడ్ యాజ్ ద న్యూ డైరెక్టర్ జనరల్ ఆఫ్ ద సశస్త్ర సీమా బల్ ఈ కింద వాళ్ళలో ఎవరు డైరెక్టర్ జనరల్గా అపాయింట్ అయ్యారు సశస్త్ర సీమా బల్కి అని అడుగుతోంది సో ఆప్షన్ బి ఈజ్ ద రైట్ ఆన్సర్ సంజయ్ సింఘాల్ సంజయ్ సింఘాల్ ఈ మధ్య న్యూ డైరెక్టర్ జనరల్గా రోల్ని టేకప్ చేశారు సశస్త్ర సీమాబల్కి ఎస్ఎస్బి వింగికి సంజయ్ సింఘాల్ రీసెంట్గా టేక్ ఓవర్ చేశారు వేర్ వాజ్ ద ఫస్ట్ ఎడిషన్ ఆఫ్ రగ్బీ ప్రీమియర్ లీగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బీ హెల్డ్ విచ్ వాజ్ వన్ బై చెన్నైబుల్స్ ఈ కింది సిటీలో ఏ సిటీలో రగ్బీ ప్రీమియర్ లీగ్ జరిగింది అందులో చెన్నై బుల్స్ వన్ అయింది సో ఆప్షన్ బిఈ ద రైట్ ఆన్సర్ సో ముంబై సిటీలో రగ్బీ ప్రీమియర్ లీగ్ ఈ రెండు వేల ఇరవై ఐదు జరిగింది అందులో చెన్నై బుల్స్ ఫైనల్స్లో వన్ అయింది హూ వన్ ద సూపర్ యునైటెడ్ ర్యాపిడ్ అండ్ బ్లిడ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెస్ టోర్నమెంట్ సో ఈ కింది వాళ్ళలో ఎవరు సూపర్ యునైటెడ్ ర్యాపిడ్ అండ్ బ్లిడ్స్ అనే చెస్ టైటిల్ని విన్ అయ్యారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంగాను అని క్వశ్చన్ అడుగుతుంది సో ఆన్సర్ సరైన సమాధానం మ్యాగ్నస్ కార్ల్సన్ మ్యాగ్నస్ కార్ల్సన్ అనే ఈ వ్యక్తి ఈ సూపర్ యునైటెడ్ ర్యాపిడ్ అండ్ బ్లిడ్జ్ టైటిల్ని సొంతం చేసుకున్నారు గుచ్ అవుద్ది బిలో టూ ఫ్రంట్ వార్షిప్స్ ఆర్ ఇనాగరేటెడ్ బై ద డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ఆన్ ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో ఈ క్వశ్చన్ దేని గురించి అంటే ఈ కింది వాటిలో ఏ రెండు వార్షిప్స్ని యుద్ధ నౌకల్ని ఈ మధ్య డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ట్వంటీ సిక్స్త్ ఆగస్టున ప్రారంభించారు ఏ షిప్స్ అని అడుగుతుంది ఈ క్వశ్చన్ సో అవి ఆప్షన్ ఏ ఈజ్ ద రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సరైన సమాధానం ఆ రెండు యుద్ధనౌకల పేర్లు ఐఎన్ఎస్ ఉదయగిరి ఐఎన్ఎస్ హిమగిరి ఐఎన్ఎస్ ఉదయగిరి ఐఎన్ఎస్ హిమగిరి ఈ రెండు వార్షిప్స్ని ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్న డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు ఎక్కడి నుంచో ఐడియా ఉందా సో ఈ రెండు యుద్ధ నౌకల్ని విశాఖపట్నం నేవల్ బేస్ నుంచి ప్రారంభించారు ఉచి మినిస్ట్రీస్ ఆర్ హౌస్డ్ ఇన్ కర్తవ్య భవన్ త్రీ సో కర్తవ్య భవన్ ఈ మధ్య మన ప్రధానమంత్రి గారు ప్రారంభించారు ఢిల్లీలో ఆగస్ట్ సిక్స్త్ సో అందులో ఏ మినిస్ట్రీస్ ఉంటాయి కర్తవ్య భవన్లో అని అడుగుతోంది క్వశ్చన్ సో ఆప్షన్ బిఈ ద రైట్ ఆన్సర్ కర్తవ్య భవన్లో ఈ ఆప్షన్ బిలో చెప్పిన మంత్రిత్వ శాఖలు ఉంటాయి అవి హోమ్ మినిస్ట్రీ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎంఎస్ఎంఈ రూరల్ డిఓపిటీ అండ్ పెట్రోలియం మంత్రిత్వ శాఖలు ఆ కర్త విమానంలో కొలువై ఉంటాయి ఇన్ వుడ్ సిటీ విల్ ద ఉమెన్స్ కబడ్డీ వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బీ హెల్డ్ సో ఈ క్వశ్చన్ ఏంటంటే ఉమెన్స్ కబడ్డీ వరల్డ్ కప్ ఏ సిటీలో జరుగుతోంది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆప్షన్ ఈస్ ద రైట్ ఆన్సర్ హైదరాబాద్ సిటీ హైదరాబాద్ సిటీలో उमेन कबड्डी वरल कप जो बीमार हू इनागर भवन आगस्ट फाइव कर्तव्य भवन इनागर प्रारंभ ईन आज प्रेम मिनी नरेंद्र मोदी मन भारत ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కర్తవ్య భవన్ని ఆగస్ట్ ఆగస్టు సిక్స్త్న ప్రారంభించారు వాట్ ఈస్ కర్తవ్య భవన్ ఈ క్వశ్చన్ కర్తవ్య భవన్ ఏంటి అసలు అని అడుగుతోంది సో సరైన సమాధానం ఆప్షన్ బి దిస్ ఈజ్ ద ఫస్ట్ అఫీషియల్ బిల్డింగ్ అండర్ ఇండియాస్ న్యూ కామన్ సెంట్రల్ సెక్రటేరియట్ ప్రాజెక్ట్ సో కర్తవ్య భవన్ అనేది ప్రప్రథమ ఆఫీషియల్ బిల్డింగ్ సో ఇది కామన్ సెంట్రల్ సెక్రటేరి ప్రాజెక్ట్ కింద ఈ కర్త విభవాన్ని నిర్మించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సిక్స్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ప్రారంభించారు విచ్ కంట్రీ లాంచ్ ద క్లైమాట్ సెటిలైట్ గో సాట్ జీడబ్ల్యూ ఈ క్వశ్చన్ దేని గురించి అంటే ఏ దేశం ఈ ఒక క్లైమేట్ వాతావరణ శాటిలైట్ని ఆ పేరు జీవో ఎస్ఐటి జీడబ్ల్యూ అనే వాతావరణానికి సంబంధించిన శాటిలైట్ని ప్రయోగించింది అది ఆప్షన్ ఏ ఇస్ ద రైట్ ఆన్సర్ సో జపాన్ దేశం ఈ ఫస్ట్ వాతావరణ శాటిలైట్ని ప్రారంభించింది ఆ వాతావరణ శాటిలైట్ పేరు జీవోఎస్ఐటి జీడబ్ల్యూ ఆ ఫుల్ ఫామ్ ఏంటంటే గ్లోబల్ అబ్జర్వింగ్ శాటిలైట్ ఫర్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ అండ్ వాటర్ సైకిల్ వేర్ ఈజ్ ఇండియాస్ ఫస్ట్ గ్రీన్ డేటా సెంటర్ ఎస్టాబ్లిష్డ్ సో ఏ సిటీలో కింది వాటిలో ఏ సిటీలో ప్రప్రథమ గ్రీన్ డేటా సెంటర్ని ఎస్టాబ్లిష్ చేశారు సో ఆ సిటీ పేరు గజియాబాద్ ఆప్షన్ డి ఈజ్ ద రైట్ ఆన్సర్ గజియాబాద్ ఊర్లో ఫస్ట్ గ్రీన్ డేటా సెంటర్ని ప్రారంభించారు చెన్నిఫో సైమన్స్ హ్యాస్ బిన్ అపాయింటెడ్ యాజ్ ద ఫస్ట్ ఫీమేల్ ప్రెసిడెంట్ ఆఫ్ విచ్ ఆఫ్ ద బిలో కంట్రీ ఈ క్వశ్చన్ ఏంటంటే జెన్నిఫర్ సైమన్స్ అనే మహిళ ఏ దేశానికి కింద వాటిలో ఏ దేశానికి ప్రప్రథమ ప్రెసిడెంట్ ప్రప్రథమ మహిళా ప్రెసిడెంట్గా నియమితురాలయ్యారు అని అడుగుతుంది సో జెన్నిఫర్ సైమన్స్ సూరినామ్ సూరినామ్ అనే కంట్రీకి ప్రప్రథమ మహిళా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు ఈ ప్రశ్న ఫిలింఫేర్ అవార్డ్స్ గురించి ఈ కింది వాటిల్లో ఏ సినిమా అత్యుత్తమ చిత్రంగా ఎన్నికైంది ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో అని అడుగుతోంది ఉచ్ మూవీ వన్ ద బెస్ట్ ఫిల్మ్ అవార్డ్ అట్ ఫీజ్ ఎట్ ఫిల్మ్ఫేర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో సరైన సమాధానం లాపతా లేడీస్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ సో లాపతా లేడీస్ అనే హిందీ చిత్రం ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకుంది ఈ ప్రశ్న ఉత్తమ దర్శకుడిగా ఎవరు ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకున్నారు అని అడుగుతోంది ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి గాను సో కిరణ్ రావు ఆప్షన్ బి సరైన సమాధానం ఆప్షన్ బి కిరణ్ రావు అనే డైరెక్టర్ బెస్ట్ డైరెక్టర్గా ఉత్తమ డైరెక్టర్గా ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకున్నారు ఏ చిత్రంకి గాను అంటే లాపత లేడీస్ అనే హిందీ చిత్రానికి కిరణ్ రావు ఉత్తమ దర్శకుడు అవార్డు గెలుచుకున్నారు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో ఉత్తమ నటిగా ఎన్నికైన వాళ్ళు కింద వాళ్ళలో ఎవరు ఉత్తమ నటిగా ఎన్నికయ్యారు ఫిలింఫేర్ అవార్డుకి అని అడుగుతోంది సో సరైన సమాధానం ఆలియా భట్ ఆప్షన్ ఏ ఆలియా భట్ ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు గెలుచుకుంది జిగ్రా అనే హిందీ సినిమాకి ఇది ఉత్తమ నటుడి అవార్డు ఎవరు గెలుచుకున్నారు ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ నటుడి అవార్డు ఎవరు గెలుచుకున్నారని అడుగుతోంది సో సరైన సమాధానం ఆప్షన్ డి బోత్ అండ్ బి అంటే అభిషేక్ బచ్చన్ కార్తీక్ ఆర్యన్ ఇద్దరు కలిపి జాయింట్గా ఉత్తమ నటుడి అవార్డు ఫిల్మ్ఫేర్ సంబంధించి గెలుచుకున్నారు అభిషేక్ బచ్చన్ కార్తికేయన్ ఆర్యన్ ఈ ప్రశ్న నోబెల్ ప్రైజ్ గురించి ఈ కింది వాళ్లలో ఎవరు ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది అని అడుగుతోంది క్వశ్చన్ హూ ఇస్ ఫ్రమ్ ద బిలో వన్ ద నోబెల్ ప్రైజ్ ఇన్ ఎకనమిక్స్ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ ఈ ముగ్గురికి వచ్చింది సో రైట్ ఆన్సర్ సరైన సమాధానం ఆల్ ద దవో సో ముగ్గురికి జాయింట్గా నోబెల్ ప్రైజ్ ఎకనమిక్స్లో వచ్చింది ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వాళ్ళు ఎవరంటే ఏ ఫిలిప్ అగయోన్ పీటర్ హోవిట్ జాయిల్ మాకిర్ ఈ ముగ్గురికి ఆర్థిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదుకి గాను నోబెల్ ప్రైజ్ వచ్చింది ఈ ప్రశ్న నోబెల్ ప్రైజ్కి సంబంధించి ఈ కింది వాళ్లలో ఎవరు రసాయన శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారు అని అడుగుతోంది హూ ఈజ్ ఫ్రమ్ ద బిలో వన్ ద నోబెల్ ప్రైజ్ ఇన్ కెమిస్ట్రీ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సరైన సమాధానం ఆల్ ద అబోవ్ ఆప్షన్ డి సో పై ముగ్గురు కలిసి కంబైన్డ్గా నోబెల్ ప్రైజ్ని కెమిస్ట్రీ రసాయన శాస్త్రంలో గెలుచుకున్నారు వాళ్ళు ఎవరంటే సుసుము కిటాగ రీచర్డ్ రోబిబ్సన్ ఓమర్ యాఘి సుసుము కిటాగ రీచర్డ్ రాబ్సన్ ఓమర్ యాఘి సంయుక్తంగా రసాయన శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ని గెలుచుకున్నారు ఈ ప్రశ్న కూడా నోబెల్ ప్రైజ్ని కెమిస్ట్రీలో రసాయన శాస్త్రంలో ఏ పరిశోధన చేసి గెలుచుకున్నారు ఈ పై ముగ్గురు అని అడుగుతోంది సుసుము కిటాగోబా రీచర్డ్ అవుడ్ అండ్ ఓమర్ యాఘీ వన్ ద నోబెల్ ప్రైజ్ ఇన్ కెమిస్ట్రీ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫర్ విచ్ ఆఫ్ ద బిలో స్టడీ ఆర్ రీసెర్చ్ వీళ్ళ ముగ్గురు రసాయన శాస్త్రంలో ఏ పరిశోధనకు గాను నోబెల్ ప్రైజ్ను గెలుచుకున్నారు సంయుక్తంగా అని అడుగుతోంది ఈ ప్రశ్న సరైన సమాధానం ఆప్షన్ ఏలో ఉంది వీళ్ళు ఏ పరిశోధన చేశారంటే ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్స్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్స్ అనే పరిశోధన చేసి ఈ ఈ ప్రశ్న నోబెల్ ప్రైజ్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గానీ ఫిజిక్స్లో ఎవరు గెలుచుకున్నారు అని అడుగుతోంది హూ ఈజ్ ఫ్రమ్ ద బిలో వన్ ద నోబల్ ప్రైజ్ ఇన్ ఫిజిక్స్ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సరైన సమాధానం ఆప్షన్ ఏబిసిలో ఉన్న ముగ్గురు కలిసి గెలుచుకున్నారు జాయింట్గా గెలుచుకున్నారు ఈ ఫిజిక్స్ నోబెల్ ప్రైజ్ని సో ఆప్షన్ డి ఆల్ ఆఫ్ ద అబో అనేది సరైన సమాధానం జాన్ క్లార్క్ మైకల్ డేబోరేట్ జాన్ మార్టినిస్ వీళ్ళ ముగ్గురు కలిసి ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ని జాయింట్గా గెలుచుకున్నారు రెండు వేల ఇరవై ఐదుకి గాను ఈ ప్రశ్న ఈ ముగ్గురు ఫిజిక్స్లో ఏ పరిశోధన కోసం గెలుచుకున్నారు ఈ నోబెల్ ప్రైజ్ ఇన్ ఫిజిక్స్లో అని అడుగుతోంది జాన్ క్లార్క్ మైఖెల్ డెవరేట్ అండ్ జాన్ మార్టినిస్ వన్ ద నోబెల్ ప్రైజ్ ఇన్ ఫిజిక్స్ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫర్ విచ్ ఆఫ్ ద బిలో స్టడీ ఈ ముగ్గురు ఫిజిక్స్లో ఎందుకు నోబెల్ ప్రైజ్ని గెలుచుకున్నారని అడుగుతోంది సరైన సమాధానం ఆప్షన్ ఏలో ఉంది వీళ్ళు ఈ విషయంలో రీసెర్చ్ చేసి ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ని గెలుచుకున్నారు ఏ విషయంలో పరిశోధన చేశారంటే వీళ్ళు పరిశోధన చేసిన విషయం మ్యాక్రోస్కోపిక్ క్వాంటమ్ ఫినామినా ఇన్ సూపర్ కండక్టింగ్ సర్క్యూట్స్ ఈ సూపర్ కండక్టింగ్ సర్క్యూట్స్ అనే ఈ ప్రశ్న నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఎంత ప్రైజ్ మనీ గెలుచుకుంటారు క్యాష్ రూపంలో అని అడుగుతోంది వాట్ ఈస్ ద ప్రైజ్ మనీ ఫర్ ద విన్నర్స్ ఆఫ్ నోబెల్ ప్రైజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆప్షన్ ఏ సరైన సమాధానం అంటే నోబెల్ ప్రైజ్ విన్నర్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోబెల్ ప్రైజ్ విన్నర్స్ వన్ పాయింట్ సెవెంటీన్ మిలియన్ డాలర్స్ని గెలుచుకుంటారు ఇది ఈ ప్రైజ్ మనీ ఎవ్రీ ఇయర్ మారుతూ ఉంటుంది సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వన్ పాయింట్ సెవెంటీన్ మిలియన్ డాలర్స్ అంటే ఇండియన్ కరెన్సీలో ఇది పది పాయింట్ ముప్పై ఆరు కోట్లు అంటే టెన్ పాయింట్ త్రీ సిక్స్ క్రోర్స్ క్యాష్ ప్రైస్ ఫర్ నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ప్రశ్న కూడా నోబెల్ ప్రైజ్ గురించే సో లిటరేచర్ అంటే సాహిత్యంలో ఎవరు నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారు అని అడుగుతోంది హూ ఈజ్ ఫ్రమ్ ద బిలో వన్ ద నోబెల్ ప్రైజ్ ఇన్ లిటరేచర్ ఫర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో సరైన సమాధానం ఆప్షన్ డిలో ఉంది సో లాజ్లో క్రెజ్నా హౌర్ కాయ్ అనే వ్యక్తి నోబెల్ ప్రైజ్ని లిటరేచర్లో గెలుచుకున్నారు లాజ్లో క్రాజ్నోహార్ ఖాయ్ ఈ ప్రశ్న ఏమడుగుతుందంటే ఈ కింది మూవీస్లో ఏ మూవీ అఫీషియల్ ఎంట్రీగా నామినేట్ అయింది ఆస్కార్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అవార్డ్స్కి వుచ్ ఫిల్మ్ వాజ్ సెలెక్టెడ్ యాజ్ ఇండియా అఫీషియల్ ఎంట్రీ ఫర్ ద బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ ఎట్ ద నైంటీ ఎయిత్ అకాడమీ అవార్డ్స్ ఆర్ ఆస్కార్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సరైన సమాధానం ఆప్షన్ సిలో ఉంది ఆ మూవీ పేరు హోమ్ బౌండ్ హోమ్ బౌండ్ అనే మూవీ అఫిషియల్ ఎంట్రీగా ఆస్కార్కి నామినేట్ అయింది వై ద కాన్స్టిట్యూషన్ మ్యాటర్స్ అనే టైటిల్ ఉన్న బుక్ని ఎవరు రాశారు అని అడుగుతుంది క్వశ్చన్ హూ ఆదర్డ్ ద బుక్ టైటిల్ వై ద కాన్స్టిట్యూషన్ మ్యాటర్స్ సరైన సమాధానం ఆప్షన్ బిలో ఉంది జస్టిస్ డివై చంద్రచూడ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఈ పుస్తకాన్ని రాశారు ద కాన్స్టిట్యూషన్ మ్యాటర్స్ అనే పుస్తకాన్ని జస్టిస్ డి వై చంద్రచూడ్ రాశారు వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ ద ఇండియాస్ లార్జెస్ట్ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ ఫోకస్డ్ ఆన్ డ్రోన్స్ అండ్ కౌంటర్ డ్రోన్ ఆపరేషన్స్ ఈ మధ్య జరిగిన మిలిటరీ ఎక్ససైజ్ ఏదైతే డ్రోన్స్ కౌంటర్ డ్రోన్స్ ఆపరేషన్స్తో జరిగిన జాయింట్ మిలిటరీ ఎక్ససైజ్ నేమ్ ఏంటి పేరు ఆ మిలిటరీ ఎక్సర్సైజ్ పేరు అడుగుతోంది క్వశ్చన్ What is the name of the India's largest joint military exercise focused on drones and counter-drone operations? Samadhanam. This operation Peru Cold Start. This operation Peru Cold Start. Don't forget to like, comment, and subscribe. I keep counting your valuable likes and comments. Thanks for watching.